Hi friends, welcome back to Women Development Society. చూసేయండి ఫ్రెండ్స్, కాకరకాయ పొడి అనమాట. ఇంతకుముందు కూడా ఒక వీడియోలో అప్లోడ్ చేసాము. మళ్ళీ కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూస్తారు అనే ఉద్దేశంతో చూడండి. మనము పల్లీలు, పుట్నాలు, నువ్వులు, మీకు అందుబాటులో ఉంటే అవిసె గింజలు, ఎండు కొబ్బరి అన్నీ సమానంగా తీసుకొని వేయించుకొని చల్లారాక పౌడర్ చేసుకొని మిక్సీలో, తర్వాత వచ్చేసి కాకరకాయలు బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయ ముక్క ఇలా వస్తుంది మనకి, చూసేయండి. చూస్తున్నారా ఫ్రెండ్స్? అయితే వేడివేడి అన్నంలోకి నిల్వ ఉంటుందండి. మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లోనే మళ్ళీ మనం పోపు వేసుకుంటే అయిపోద్ది, సరిపోతుంది. చూసేయండి ఫ్రెండ్స్, మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది చేసుకోవడానికి. వేడివేడి అన్నంలోకి పిల్లలకు రెడీగా ఉంటుంది కదా. ఎప్పుడు పచ్చళ్ళే కాకుండా చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, అల్లం పచ్చడి, ఎన్నో రకాల పచ్చళ్ళు ఉంటాయి కదండి. ఫస్ట్ పౌడర్ ఇలా చేయాలండి. చూసేయండి, ఇలా పౌడర్ చేయాలి. పల్లీలు, నువ్వులు, పుట్నాలు, ఎండు కొబ్బరి ఉంటే అవిసె గింజలు, అట్లా అంటే మన ఇష్టాన్ని బట్టి క్వాంటిటీ సమానంగా చేసేసుకొని హాయిగా ఒక డబ్బాలో ఎత్తేసి పెట్టుకుంటే చల్లారాక, పోపు చల్లారాక వేయాలి. మళ్ళీ ఇది ఇంకా పూర్తిగా చల్లారాక ఒక డబ్బాలో ఎత్తేసి పెట్టుకుంటే మనకు నిల్వ ఉంటుందండి. చూసేయండి ఫ్రెండ్స్, ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నా వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసేయండి, ఎప్పుడైనా మీరు ట్రై చేసుకుంటే ఈ చెట్టు మన పక్కింట్లో కాసిందండి. వాళ్ళు ఇచ్చిన కాకరకాయలే వేస్ట్ ఎందుకు ఇచ్చేయాలి, మనకు వచ్చిన పనే కదా అనేసి ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనేసి చేయడం జరిగిందండి. మీరు కూడా ఇలా చేసిండ్రా ఎప్పుడైనా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, మీ ఏరియాలలో ఎలా చేస్తారో చెప్పండి. కాకరకాయని ఎన్నో రకాలుగా తినవచ్చు, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. చూసేయండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి ఎందుకు చెప్తున్నామంటే మీరు ఇచ్చే లైక్ మాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. మళ్ళీ మేము ఇంకా వీడియోలు చేయాలనే ఆలోచన వస్తుంది. ఎంచక్క కాకరకాయ పౌడర్ రెడీ అండి. చూసేయండి. చూస్తున్నారా అండి? ఓకే, thank you, నమస్తే. మన ఛానల్లో వచ్చేసి మళ్ళీ బ్యూటిషియన్ క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 9959371495కి ఫోన్ చేయండి.